అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. తాను నటించిన చిత్రాలన్నింటిలోనూ ఈ సినిమా స్పెషల్ అంటుంది పూజ. అండ్ ముఖ దర్శకుడు ఎన్ శంకర్ కుమారుడు దినేష్ మహేంద్ర ఓ సినిమా ద్వారా పరిచయం అవుతున్నాడు. సిద్ధు జొన్నలగడ్డ నటించిన సినిమా జాక్ గురించి విశేషాలు అండ్ అక్కినేని నాగార్జున ఆయన కుటుంబ సభ్యులు ప్రధానమంత్రి మోదీని కలిసిన విషయం, అలాగే rashmika mandanna చెప్పిన క్రష్ కహాని, ఇలాంటి ముఖ్య విషయాలన్నీ ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక pooja hegde విషయానికి వస్తే తాను నటించిన చిత్రాలన్నింటిలో రెట్రో చాలా స్పెషల్ అని చెప్పుకొచ్చింది pooja hegde. అండ్ ఆ సినిమాలో ప్రతి సన్నివేశం తనకు ఇష్టమని, సీన్స్ ని తెరకెక్కించిన తీరు, వాటిలోని భావోద్వేగాలు అందరినీ ఆకట్టుకుంటాయని చెప్పారు. ఇక pooja hegde విషయానికి వస్తే pooja hegde నటించిన చిత్రాలన్నింటిలోనూ రెట్రో తనకు చాలా స్పెషల్ అని చెప్పుకొచ్చింది. అండ్ ఆ సినిమాలో ప్రతి సన్నివేశం తనకు ఇష్టమని, సీన్స్ ని తెరకెక్కించిన తీరు, వాటిలోని భావోద్వేగాలు అందరినీ ఆకట్టుకుంటాయని చెప్పుకొచ్చింది. కాకపోతే ప్రజెంట్ pooja hegde సినిమా మొత్తం చూడలేదని, తను నటించినంత వరకు తనకు బాగా నచ్చిందని చెప్పుకొచ్చింది. అలాగే సిద్ధు జొన్నలగడ్డ నటించిన సినిమా జాక్, ఇటీవల ఈ సినిమా టీజర్ అయితే విడుదలైంది అండ్ ప్రేక్షకులను కూడా బాగా మెచ్చుకునేలా చేస్తుంది. అయితే ఇందులో సిద్ధుకి జోడీగా బేబీ బ్యూటీ వైష్ణవి చైతన్య నటిస్తుంది. ఇక తర్వాత ఈ మూవీ సమ్మర్ లో ఏప్రిల్ 10న విడుదల చేయబోతున్నట్లుగా మేకర్స్ అయితే చెప్తున్నారు. వయస్సుతో సంబంధం లేకుండా ఇప్పుడు అందరి ప్రేమాభిమానాలు సొంతం చేసుకుంటున్నారు rashmika mandanna. అయితే సినీ ప్రియుల ప్రేమను అందుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. చదువుకునే రోజుల్లో తాను కాలేజ్ క్రష్ అని, ఆ తర్వాత కర్ణాటక క్రష్ అని, ఇప్పుడు నేషనల్ క్రష్ అయ్యానని చెప్పుకొచ్చింది rashmika mandanna. ఇక అక్కినేని విషయానికి వస్తే అక్కినేని నాగార్జున ఆయన కుటుంబ సభ్యులు ప్రధానమంత్రి మోదీని కలిశారు. అలాగే లెజెండ్ అక్కినేని నాగేశ్వరరావు గురించి యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ రాసిన అక్కినేని కా విరాట్ వ్యక్తిత్వ పుస్తకాన్ని ప్రధాని చేతుల మీదుగా విడుదల చేశారు. అయితే ఈ కార్యక్రమంలో అమల, నాగచైతన్య, శోభిత పాల్గొన్నారు. అదేవిధంగా మరో విషయం, ప్రముఖ దర్శకుడు ఎన్ శంకర్ కుమారుడు దినేష్ మహేంద్ర పరిచయం అవుతున్నాడు ఓ సినిమా ద్వారా. అండ్ అదేంటంటే ఫీల్ గుడ్ లవ్ స్టోరీతో బాలీవుడ్ కి ఎంట్రీ ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏప్రిల్లో షూటింగ్ మొదలు కాబోతున్నట్లుగా, ప్రస్తుతం పాటల రికార్డింగ్ అయితే జరుగుతున్నట్లు ఆర్ఎక్స్ క్రియేషన్స్ సంస్థ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్లుగా అయితే సమాచారం ఉంది. చూడాలి మరి ఈ చిత్రం ఎలా ఉండబోతుందో.